హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. దోశ ఉదయం హడావిడి లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది ఏం దోశ తెలుసా? సొరకాయ దోశ. మరి సొరకాయ దోశ ఎలా ఏంటి ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని లేదు, ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. అది ఏంటో తెలుసా? హెల్తీగా అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుంది. సొరకాయతో గోధుమ రవ్వతో అయితే దోశ అయితే చేయబోతున్నాను. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని అయితే లేదు. మినపప్పు అయితే అస్సలకే అవసరం లేదనమాట. మరి సొరకాయ దోశ ఎలా ఏంటి అనేది ఇంకా చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సొరకాయ దోశ అనుకున్నాం కదా, కొద్దిసేపు అయితే సొరకాయనైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఫస్ట్ అయితే మనం రవ్వనైతే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది వచ్చేసి గోధుమ రవ్వ, చాలా హెల్దీ. మన సూజీ రవ్వ కంటే ఇది వాడితేనే చాలా మంచిది అనమాట. ఇప్పుడు నేను గోధుమ రవ్వతో అయితే చేస్తున్నాను. మీరు కావాలి అంటే సూజీ రవ్వతో అయినా చేసుకోవచ్చు, బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే గోధుమ రవ్వ అయితే ఒక కప్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ దీన్ని అయితే మనం నానబెట్టుకోవాలి, ఎందుకంటే రవ్వ నానుతుంది. మనం కొద్దిసేపు నానబెట్టుకుంటే సన్నగా ఉంటాయి. దీంట్లోనే రకరకాలు ఉంటాయి. నేను వచ్చేసి సన్న రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకుందాం. ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు మనం రెస్ట్ ఇవ్వాలి. రవ్వలోపు మనకి నానుతుంది. ఈ రవ్వ నానేలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఈలోపు మనం చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా మనకి రవ్వ నానేలోపు ఇప్పుడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. కొంచెం నూనె అయితే వేసుకుందాము. నూనె అయితే వేసుకొని నూనె వేడెక్కాక ఈ పల్లీలు అయితే వేసుకొని వేయించుకోవాలి. అవి మాడిపోకుండా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి చూడండి. ఇది దోశలో కానీ ఇడ్లీలో కానీ ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట ఈ చట్నీ వచ్చేసి. అలాగే ఇందులోకి పప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో నూనె అయితే ఉంది కదా, పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి చేయండి. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి తిరువాత అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె అయితే వేసేసుకొని ఇంకా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా నీళ్ళ చట్నీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనము ఇప్పుడు దోశ పిండి అయితే రవ్వ నానబెట్టేసుకున్నాం కదా, రవ్వని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ ఇప్పుడైతే రవ్వ కూడా నానిపోయింది చూడండి, చూసారు కదా, రవ్వ కూడా మనకి పర్ఫెక్ట్గా నానిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం సొరకాయని అయితే కట్ చేసేసుకుందాం ముక్కలుగా. ఇప్పుడు సొరకాయని అయితే కట్ చేసేసుకుందాము. ఎంత అంటే మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు సొరకాయ ముక్కలను అయితే వేసేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కరెక్ట్ కొలత అయితే ఒక కప్పు. ఇలా కన్నే కడిగేసుకొని చిన్న చిన్న కట్ చేసేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు. మనకి నైట్ నానేసుకోవాలి, బియ్యం నానేసుకోవాలి అనేది లేదనమాట. ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు ఏదైనా టిఫిన్ అనుకుంటే మటుకు ఇలా చేసేయండి. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, నేనైతే ఒక కప్పు తీసుకున్నాను, ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మీరు ఈ పైన పొట్టు వద్దు అనుకుంటే ఇది తీసేసుకోవచ్చు అనమాట, మందము అనిపిస్తే మీకు. ఇప్పుడు దీంట్లోకే వేసేసుకుందాం మనము. ఒక కప్పుకి ఒక కప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. గోధుమ రవ్వతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ, అదిగాక సొరకాయ. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకున్నాక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఒకేసారి పడితే మీరు ఒకేసారి వేసేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం కొంచెం వేసేసుకోవాలి. వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మన సొరకాయలోనే నీళ్ళు అనేది ఉంటుంది కదా కొంచెము, అందుకోసం అనేసి చూసుకొని వేసుకుందాము.
ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, మనం నీళ్ళు అనేది అస్సలు వేయలేదన్నమాట. మనకి వాటర్ శాతం ఉంటుంది కాబట్టి సొరకాయలో నీళ్ళు అనేది అవసరం అయితే పట్టదు చాలా వరకు. మనకి ఏమైనా కావాలనిపిస్తే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా నాకైతే 2 సార్లకైతే అయిందనమాట. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాను. మనకు నీళ్ళు అనేది అయితే అవసరం పట్టదనమాట ఇంకా మనకి. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూను వంట సోడా వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా వాడాలండి, లేదంటే మీరు ఒక గంట పక్కకు పెట్టేసుకొని వేసుకోవచ్చు వద్దు అనుకుంటే. ఇప్పుడు మనం ఇంకా దోశ వెంటనే వేసేసుకోవచ్చు, నానాల్సిన పని అయితే లేదు. ఇంకా ఆల్రెడీ మనం రవ్వ నానబెట్టేసుకున్నాం కదా, నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కింది, దోశ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు అయితే వేసుకుందాము. వేసుకునేటప్పుడు పిండి కలిపి వేసుకోండి, పెట్టుకొని వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు. ఇప్పుడు హైలో పెట్టేసుకోవాలి వేసుకున్నాక. ఇప్పుడు ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం పైన. సొరకాయతో ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో దోశ వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవచ్చు. ఇలా ఇంకో సైడ్ కాల్చుకొని తీసేసుకుందాం. ఇప్పుడు సొరకాయ దోశ అయితే రెడీ అయిపోయింది చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు సెట్ దోశ లాగా వేసుకుందాము. సెట్ దోశ వేసుకునేటప్పుడు మటుకు హైలోనే పెట్టుకోవాలి మంట, ఇలా ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకూడదు, జస్ట్ ఊరికే అలా. చూసారు కదా ఎలా బబుల్స్ ఎలాగ వస్తున్నాయో. ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ లేకపోయినా కూడా వస్తాయి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇది వచ్చేసి చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇలా రెండు సైడ్ల కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇక్కడ సైడ్ కూడా బాగా కాలింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. సెట్ దోశ అయినా వేసుకోవచ్చు, ఇలా నార్మల్ పెద్దగా అయినా వేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా వస్తాయి దోశలు వచ్చేసి. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూద్దాము. అంతే అండి, సోరకాయ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చూసారు కదా, ఇది కొంచెం క్రిస్పీగా ఉంది చూడండి. దోశ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి సెట్ దోశ చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్స్టెంట్గా సొరకాయ దోశలు హెల్తీగా చాలా బాగుంటాయి అనమాట. ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి, సూపర్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సోరకాయ దోశ గోధుమ రవ్వతో ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.